రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న పలు సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారుల కమిటీ ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రెండో విడత చర్చలు జరిపింది. సచివాలయంలోని గురువారం జరిగిన ఈ సమావేశంలో ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు, ముఖ్యంగా పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ బకాయిలు, పదవి విరమణ ప్రయోజనాలు వంటి అంశాలపై కీలక చర్చలు జరిగాయి. ఉద్యోగుల్లో నెలకొన్న అలజడిని తగ్గించి వారికి తక్షణ ఉపశమనం కలిగించేలా ప్రభుత్వానికి సిఫార్సులు చేయాలని ఐకాస నాయకులు, అధికారులు కమిటీని కోరారు. ఇక ఉద్యోగ సంఘాల తరపున ఐకాస చైర్మన్ మరిన్ జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి ఏలూరి శ్రీనివాసరావు నేతృత్వంలోని ప్రతినిధి బృందం తమ డిమాండ్లను అధికారుల కమిటీ ముందుంచింది. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న 5 విడతల డిఏలను తక్షణమే విడుదల చేయాలని ఐకాస ప్రధానంగా డిమాండ్ చేసింది. ఈ డిఏల చెల్లింపు విషయంలో ప్రభుత్వం సానుకూలంగా నిర్ణయం తీసుకుంటే ఉద్యోగుల్లో నెలకొన్న అసంతృప్తి, అలజడి కొంతమేర తగ్గుతుందని వారు స్పష్టం చేశారు. పెరుగుతున్న నిత్యావసరాల ధరల నేపథ్యంలో ఈ డిఏల చెల్లింపు ఉద్యోగులకు ఆర్థికంగా ఎంతో ఊరటనిస్తుందని పేర్కొన్నారు. ఇక ఉద్యోగుల ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని వారికి ఉపశమనం కలిగించేలా ప్రభుత్వానికి తగిన సిఫార్సులు చేయాలని ఐకాస నాయకులు, అధికారులు కమిటీకి విజ్ఞప్తి చేసినట్లు ఐకాస సామ్ తెలిపారు. కేవలం డిఏలే కాకుండా ఇతర ఆర్థికపరమైన అంశాలపై సానుకూల దృక్పథంతో వ్యవహరించాలని కోరారు. అలాగే ఆర్థికపరమైన డిమాండ్లకు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులు బకాయిల విషయంలో ఏ అంశానికి ప్రాధాన్యత ఇవ్వాలనే దానిపై అధికారులు కమిటీ చైర్మన్, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి నవీన్ మిత్తల్ ఐకాస ప్రతినిధులను ప్రశ్నించారు. అలాగే పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సంబంధించి 5 ప్రధాన ప్రయోజనాలలో GPS, TGLI, gratuity, commutation, leave encashment వంటివి ఏ ప్రయోజనాన్ని మొదట క్లెయిమ్ చేయాలి, మిగిలినవి దశల వారీగా క్లియర్ చేయడానికి ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని నవీన్ మిత్తల్ ఉద్యోగ సంఘాల ప్రతినిధులను అడిగినట్లు సమాచారం. దీనిపై స్పందించిన ఐకాస ప్రతినిధులు పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు రావాల్సిన మొత్తం 5 ప్రయోజనాలను ఒకేసారి చెల్లించాలని డిమాండ్ చేశారు. ఒకవేళ ప్రభుత్వానికి ఇది ఆర్థికంగా భారం అనిపిస్తే పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు కేటాయించిన టోకెన్ నెంబర్లలో సీనియారిటీని ప్రాతిపదికగా తీసుకుని విడతల వారీగా చెల్లింపులు చేయాలని సూచించారు. ఈ విధానం తర్వాత ఎక్కువ కాలం నుండి ఎదురు చూసిన వారికి ముందుగా ప్రయోజనం చేకూరుతుందని వారు అభిప్రాయపడ్డారు. అలాగే ఉద్యోగ సంఘాల నుండి వచ్చిన అన్ని ప్రతిపాదనలను, డిమాండ్లను క్రోడీకరించి సమగ్రంగా పరిశీలించి త్వరలోనే ఒక నివేదికను మంత్రుల సబ్ కమిటీకి సమర్పిస్తామని అధికారులు కమిటీ చైర్మన్ నవీన్ మిత్తల్ హామీ ఇచ్చినట్లు తెలిసింది. మంత్రులు సబ్ కమిటీ నివేదిక ఆధారంగా తుది నిర్ణయాలు తీసుకుంటుంది. అలాగే పెండింగ్ డిఏలు, పదవీ విరమణ ప్రయోజనాల చెల్లింపులో జాప్యం వంటి అంశాలపై ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ఈ చర్చలు కొంత ఆశను రేకెత్తించినప్పటికీ ప్రభుత్వం నుండి సానుకూల నిర్ణయాలు వెలువడితేనే వారిలో విశ్వాసం పెరుగుతుంది. అలాగే ఉద్యోగుల డిమాండ్లను నెరవేర్చడం ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని మోపుతుంది. అయితే ఉద్యోగుల సంక్షేమం, వారి నైతిక స్థైర్యం కూడా ప్రభుత్వానికి అంతే ముఖ్యం. ఈ రెండింటిని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రభుత్వం మరియు ఉద్యోగ సంఘాల మధ్య నిర్మాణాత్మక చర్చలు, పరస్పర అవగాహనతో కూడిన వాతావరణం కొనసాగితే సమస్యల పరిష్కారం సులభతరం అవుతుంది.